పరివర్తన స్థలంలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి ఆర్పీఎస్ సౌత్ ఇండియా జనరల్ సెక్రటరీ పుల్లి ప్రసాద్ అధ్యక్షతన జనసేన పార్టీ జగ్గంపేట నియోజకవర్గం ఇంచార్జ్ తుమ్మలపాల్ రమేష్ ఖనంగా నివాళులర్పించారు అనంతరం మాట్లాడుతూ అంటరానితనం కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళ ధరణకు మహాత్మా జ్యోతిరావు పూలే కృషి చేశారు పద్దెనిమిది మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున పూలే తన అనుచరులతో కలిసి అంటరాని కులాల ప్రజలకు సమాన హక్కులను పొందడానికి సత్యశోధక్ సమాజం ఏర్పాటు చేశారు అణగారిన వర్గాల అభ్యున్న కోసం పనిచేసిన ఈ సంఘంలో అన్ని మతాలు కులాల ప్రజలు కూడా చేరొచ్చు లాంగ్ రేసులోని సామాజిక సంస్కరణ ఉద్యమంలో పూలే ఒక ముఖ్యమైన వ్యక్తిగా పరిగణించబడ్డారు ఆయన భార్య సావిత్రిబాయి పూలే భారతదేశంలో మహిళా విద్యకు మార్గదర్శకులు మహిళలకు తక్కువ కుల ప్రజలకు విద్యను అందించే ప్రయత్నాలకు ప్రసిద్ధి చెందారు పూలే బాలికల కోసం మొదటి పాఠశాలను పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పూలేలో ప్రారంభించారు జ్యోతి రేపులే నూట ముప్పైవ అర్ధంతి నూట ముప్పై ఐదవ అర్ధంతి జరుపుకుంటున్నామంటే చాలా గణనీయంగా నాకు అనిపిస్తుంది ఆయన దేశంలో లేకపోయినప్పటికి కూడా ఆయన చేసిన మేలు చాలా వరకు మనం చూస్తున్నాము చేసాం కూడా ఈరోజు విద్య మహిళ హక్కుల విషయంలో కూడా ఎంతో పోరాటం చేసి అనగార వర్గాలు వెనకబడిపోతున్నారు వీళ్ళందరూ కూడా దేశంలో ప్రతి ఫలం ఉంది కష్టపడి చదువుకుని ఉద్యోగాలు సంపాదించి వాళ్ళందరూ కూడా అందరితో సమర్థంగా ఉండాలని భావించి ఈ వెనకబడిన వారి గురించి ఎంతో కష్టపడిన నాయకుడు ఎవరు చెప్పాలంటే మన జ్యోతి రప్పులే గారు ఇటువంటి మహానీయుడు మన మధ్య లేకపోయినా సరే ఆయనకి ఆయనకి మనం చేయవలసిన పని చేసి ఆయన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ఆయన గురించి మనం చెప్ప చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి కానీ మనం చెప్పుకోలేము అందుకని ఈ జ్యోతిరప్పులే వద్ద సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు